కుప్పంలో గెలుపు ఎవరిది? గ్రౌండ్ రిపోర్ట్ ఇదే. ఏపీలో గత అసెంబ్లీ ఎన్నికల వరకు ఎక్కువగా చర్చల్లోకి రాని నియోజకవర్గాలలో చిత్తూరు జిల్లాలోని కుప్పం కూడా ఒకటి. tdp అధినేత చంద్రబాబు నాయుడిని ఆయన పార్టీలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏకధాటిగా 7 విజయాలు అందించిన సీటు ఇది. ఇక్కడ నుంచి చంద్రబాబుపై ఎవరు పోటీ చేస్తున్నారు, ఎవరు గెలుస్తున్నారనే చర్చలు గత 3 దశాబ్దాలుగా స్థానికంగా కూడా జరిగేవి కావు. దీనికి కారణం చంద్రబాబు కుప్పంలో పెంచుకున్న ఓటర్లు, నేతల నెట్వర్క్. ఏడాదికోసారి మాత్రమే నియోజకవర్గానికి వెళ్లి చంద్రబాబును 3.5 దశాబ్దాలుగా గెలిపిస్తున్న కుప్పం సీటు చరిత్ర ఓసారి చూద్దాం. చిత్తూరు లోక్సభ పరిధిలోకి వచ్చే 7 అసెంబ్లీ సీట్లలో కుప్పం నియోజకవర్గం ఒకటి. గతంలో చిత్తూరు లోక్సభ సీటును వరుసగా tdp గెలుచుకోవడంలో కీలకమైన మెజారిటీ అందించిన నియోజకవర్గం కూడా. జనరల్ సీటు అయిన కుప్పంలో మొత్తం 2.15 లక్షల మంది ఓటర్లు ఉన్నారు. నియోజకవర్గం పరిధిలో కుప్పం, శాంతిపురం, గుడిపల్లి, రామకుప్పం మండలాలు ఉన్నాయి. జనాభా పరంగా చూస్తే వన్యకుల క్షత్రియులు ఎక్కువగా ఉన్నారు. ఆ తర్వాత మాల, కురువ, గాండ్ల కులస్తులు ఎక్కువగా ఉంటారు. కుప్పంలో అసెంబ్లీ ఎన్నికల చరిత్రను ఓసారి గమనిస్తే ఇక్కడ tdp ఆవిర్భావానికి ముందు 5 ఎన్నికలు జరిగాయి. ఇందులో 1962లో కమ్యూనిస్ట్ పార్టీ, 1967, 1972 ఎన్నికలలో ఇండిపెండెంట్లు, 1955, 1978లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. 1983లో tdp ఆవిర్భావం తర్వాత నుంచి ఇక్కడ ఆ పార్టీదే హవా. tdp ఆవిర్భావం తర్వాత కుప్పం అసెంబ్లీ సీటుకు మొత్తం 9 ఎన్నికలు జరిగితే ఇందులో అన్ని tdp యే గెలిచింది. 1983 నుంచి 2019 వరకు ఇక్కడ tdp యే గెలుస్తూ వస్తోంది. ఇందులో 2 సార్లు 1983, 1985లో tdp అభ్యర్థి రంగస్వామి నాయుడు గెలిస్తే ఆ తర్వాత 7 సార్లు చంద్రబాబే గెలిచారు. చంద్రబాబును 7 సార్లు గెలిపించిన కుప్పంలో ఈసారి ఆ రికార్డును బ్రేక్ చేసేందుకు ycp తీవ్రంగా ప్రయత్నిస్తోంది. కుప్పంలో అభివృద్ధి కార్యక్రమాలు, కేజే భరత్ను అభ్యర్థిగా ప్రకటించి గెలిస్తే మంత్రి పదవి ఇస్తామన్న హామీ, స్థానిక ఎన్నికలలో గెలుపు ycp ని ఇక్కడ ఊరిస్తున్నాయి. అయితే కర్ణాటక, తమిళనాడు సరిహద్దుల్లో ఉన్న ఈ భిన్న పరిస్థితులు ఉన్న అసెంబ్లీ సీటులో చంద్రబాబును ఢీకొట్టి గెలవడం అంత సులువు కాదనేది ఇక్కడ వినిపిస్తున్న మాట.